హలో ఫ్రెండ్స్, విజయం అనేది ప్రతి ఒక్కరి కల. కానీ ఆ కలను సాకారం చేసుకునేవారు చాలా తక్కువ. ఎందుకంటే విజయాన్ని నిర్ణయించేది కేవలం టాలెంట్, అదృష్టం మాత్రమే కాదు, మన ప్రతిరోజు అలవాట్లు. ముఖ్యంగా మనం ఉదయం లేచిన తర్వాత చేసే పనులు విజయాన్ని నిర్ణయిస్తాయి. చాణక్యుడు ఒక గొప్ప మాట చెప్పారు. ప్రభాతకాలం మనిషి జీవితానికి దిశ చూపుతుంది. ఉదయం చేసిన పనులు శేషమైన రోజుకు పునాది అవుతాయి. అంటే మనం ఉదయం చేసే పనులు మన జీవితంలో విజయాన్ని నిర్మిస్తాయి లేదా నాశనం చేస్తాయి. ఇప్పుడు మనం చూడబోతున్నాం చాణక్యనీతి ప్రకారం ఉదయాన్నే చేయకపోతే విజయాన్ని అందుకోలేము 4 పనులు. ఆ 4 పనులు ఏంటో తెలుసుకునే ముందు కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ ఎందుకు, let's go to the main points. Number 1, ఆలస్యాన్ని దూరం పెట్టడం. చాణక్యుడు చెప్పిన మొదటి పద్ధతి ఆలస్యాన్ని ఉదయాన్నే నాశనం చెయ్యాలి. ఉదయం లేచి మళ్ళీ నిద్రలో పడిపోవడం, అలసటగా పడుకోవడం ఇవి విజయానికి అడ్డంకులు. ఎందుకంటే ఆలస్యం అంటే సమయాన్ని వృధా చేయడం. సమయం వృధా చేస్తే జీవితం వృధా అవుతుంది. ఒకసారి ఆలోచించండి, పక్షులు ఉదయం సూర్యుడు ఉదయించగానే రెక్కలు ఆడుతూ ఆహారం కోసం వెతుకుతాయి. వాటికంటే ఎక్కువ బుద్ధి ఉన్న మనిషి మాత్రం మంచం మీదే పడుకున్నాడు. అంటే అది ప్రకృతికి వ్యతిరేకం. విజయాన్ని కోరుకునే వారు ఉదయం వేళను వృధా చెయ్యరు. ఎందుకంటే అదే సమయం మనసు ప్రశాంతంగా ఉండే సమయం, శక్తి నిండిన సమయం. అందుకే చాణక్యుడు చెబుతాడు, ఆలస్యమనే శత్రువును ఉదయం జయించిన వాడు విజయాన్ని సులభంగా పొందుతాడు. నంబర్ 2, జ్ఞానానికి సమయం కేటాయించడం. రెండవది, ఉదయం సమయాన్ని జ్ఞానానికి కేటాయించాలి. చాణక్యుడు అంటాడు, వెలుగులో మొదలైన రోజు చీకటిని దూరం చేస్తుంది. అలానే జ్ఞానంతో ప్రారంభమైన ఉదయం అజ్ఞానాన్ని దూరం చేస్తుంది. ఉదయం మన మైండ్ క్లీన్ స్లేట్లా ఉంటుంది. ఆ సమయంలో మనం చదివిన పుస్తకం, విన్న మంచి ఆలోచనలు, నేర్చుకున్న జ్ఞానం ఇవన్నీ నేరుగా మన అవగాహనలోకి నిలుస్తాయి. కానీ ఉదయం లేచి మొబైల్ స్క్రోల్ చేస్తూ నిరుపయోగమైన విషయాల్లో మనసు ముంచితే రోజంతా మనసు కలతలోనే ఉంటుంది. అందుకే విజయం కోరుకునే వారు ఉదయం మొదటి గంటను పుస్తకం పఠనానికి, ఆత్మ పరిశీలనకు లేదా కొత్త జ్ఞానానికి కేటాయించాలి. ఇది చిన్న అలవాటు అయినా దీనివల్ల మన ఆలోచనలు మారుతాయి. ఆలోచనలు మారితే మన నిర్ణయాలు మారుతాయి. నిర్ణయాలు మారితే మన జీవితం మారుతుంది.
మూడవది శరీరాన్ని సంరక్షించడం. చాణక్యుడు అంటాడు, ఆరోగ్యం లేని వాడి వద్ద ధనం, జ్ఞానం, బలం అన్నీ వృధా అవుతాయి. ఉదయం లేచి మనం శరీరానికి అవసరమైన వ్యాయామం చేయకపోతే అది మన జీవితం మీద భారం అవుతుంది. ఎందుకంటే ఒక బలహీనమైన శరీరం బలమైన మనసును తయారు చేస్తుంది. కానీ ఒక ఆరోగ్యకరమైన శరీరం స్పష్టమైన ఆలోచనలకు మూలం అవుతుంది. విజయం సాధించాలంటే శరీరం, మనసు రెండు సమతౌల్యంలో ఉండాలి. అందుకే ఉదయాన్నే నడక, యోగా లేదా కనీసం లోతైన శ్వాస వ్యాయామం తప్పనిసరిగా చేయాలి. విజయం అనేది మారథాన్, ఒక్కసారిగా పరిగెత్తి అందుకునే స్ప్రింట్ కాదు. అందుకే ఆరోగ్యం మనకు బలమైన ఇంధనమవుతుంది. నెంబర్ 4, ధ్యానం మరియు కర్మ సంకల్పం. నాలుగవది ధ్యానం మరియు కర్మ సంకల్పం. చాణక్యుడు చెబుతాడు, మనస్సును జయించినవాడు ప్రపంచాన్ని జయిస్తాడు. ఉదయాన్నే కొన్ని నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చొని ధ్యానం చేస్తే మనలోని కలతలు శాంతిస్తాయి. ఆ ప్రశాంతతలో మనం ఈరోజు చేయవలసిన పనులను స్పష్టంగా ఆలోచించగలం. దీనిని కర్మ సంకల్పం అంటారు. అంటే ఈరోజు నేను ఏ పనిని ఎలా చెయ్యాలి అనే స్పష్టత కలిగించడం. స్పష్టత లేకపోతే మనం రోజంతా అటు ఇటు తిరుగుతూ సమయాన్ని వృధా చేస్తాం. కానీ స్పష్టతతో రోజు మొదలైతే మన పనులు సులభంగా పూర్తవుతాయి. విజయం వైపు మనం కదిలిపోతాం. అందుకే ఉదయం కొద్దిసేపు ధ్యానం, కృతజ్ఞత, కర్మ సంకల్పం తప్పనిసరిగా ఉండాలి. అయితే స్నేహితులారా, చాణక్యనీతి చెప్పిన విజయానికి ఉదయాన్నే చేయవలసిన 4 ముఖ్యమైన విషయాలు ఇవి. ఒకటవది ఆలస్యాన్ని దూరం పెట్టడం. రెండవది జ్ఞానానికి సమయం కేటాయించడం. మూడవది శరీరాన్ని సంరక్షించడం. నాలుగవది ధ్యానం మరియు కర్మ సంకల్పం. ఇవి సాదాసీదా పనులు కాదు, ఇవి జీవితాన్ని మార్చే పద్ధతులు. గమనించండి, ఉదయం గెలిచిన వాడు రోజూ గెలుస్తాడు, రోజూ గెలిచిన వాడు జీవితం గెలుస్తాడు. అందుకే విజయాన్ని కోరుకునే మనం ఈ అలవాట్లను తప్పనిసరిగా జీవితంలో చేరదిద్దాం. అప్పుడే మన కలలు నిజమవుతాయి, మన ప్రయాణం విజయవంతం అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కంటెంట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.